Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. హైదరాబాద్లోని పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఈ ప్రమాదం సంభవించే టైంకి సన్ రైజర్స్ హైదరాబాద్ టీం కూడా పార్క్ హయత్లోనే ఉంది. అయితే వారు ఉదయం జింకానా గ్రౌండ్స్లో ప్రాక్టీస్ చేసుకొని తర్వాత హోటల్కి తిరిగి రావడం అయితే జరిగింది. రెస్ట్ సమయంలో ఉండగా ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. సంభవించిన వెంటనే వారిని ఖాళీ చేపించి వేరే చోటకు పంపించడం అయితే జరిగింది. సిక్స్త్ ఫ్లోర్లో హైదరాబాద్ సన్ రైజర్స్ ఉంటారు. గ్రౌండ్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో పాటుగా సాయంత్రం ఆరు గంటలకి Odelu two pre release event కూడా దాంట్లోనే జరగబోతుంది. అయితే ఈ రెండు ఈవెంట్ల నేపథ్యంలో Park Hyatt is the safest hotel in the Hyderabad అంటుంటారు. బట్ ఈ అగ్ని ప్రమాదం సంభవించిన నేపథ్యంలో ఒక పక్క సన్ రైజర్స్ భద్రత విషయం పైన, దాని తర్వాత ఈరోజు సాయంత్రం జరగబోయే ఓదేలు ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి, రెండింటి గురించి క్లారిటీ అయితే ప్రస్తుతానికైతే లేదు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ పదిహేడో తారీఖు వాంఖడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ తలపడనుంది. దీనికి సంబంధించి పదహారో తారీఖు వారు హైదరాబాద్ నుంచి ముంబైకి బయలుదేరాల్సి ఉంటుంది. కాకపోతే ఈ రెండు రోజుల పాటు హైదరాబాద్ సన్ రైజర్స్ మళ్ళీ పార్క్ హయత్ హోటల్కి వస్తారా లేదంటే వేరే హోటల్ చూస్ చేసుకుంటారా అనే దానిపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ప్లేయర్లు ఎవరికీ ఏమీ కాలేదని, ప్రమాదం సంభవించిన సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం సంభవించిందని, దాంతోపాటు దట్టంగా మంటలు అయితే అలుముకున్నాయి. దా భారీగా పొగ కూడా పార్క్ హయత్ హోటల్ మొత్తాన్ని చుట్టేసింది. వెంటనే అప్రమత్తమైన ఫైర్ సిబ్బంది మంటలను అయితే అదుపు చేశారు. అయితే ఎందుకైనా మంచిదని చెప్పేసి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా హోటల్లో ఉన్న మొత్తం గెస్టులందరినీ ఖాళీ చేయించడం జరిగింది. సో ప్రస్తుతానికైతే హోటల్లో ఎలాంటి గెస్టులు అయితే లేరు. ఉన్నవారందరినీ ఖాళీ చేయించి బయటికి పంపించారు. అసలు షార్ట్ సర్క్యూట్ గల కారణాలపై అంచనాలు వేస్తున్నారు. ఎక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగింది, షార్ట్ సర్క్యూట్ జరగడానికి గల కారణాలపై పూర్తి నివేదిక కూడా ఎస్ఆర్హెచ్ టీంకి సంబంధించి మేనేజ్మెంట్ అడగడం జరిగింది. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ టీంకి ఏమన్నా జరిగితే చాలా పెద్ద ఇంపాక్ట్ ఉండిద్ది. ఇటీవలే మనం కూడా చూసుకున్నాం, ఇటీవల జరిగిన మ్యాచ్లో భారీ స్కోర్ని చేజ్ చేయడం కూడా జరిగింది. సో రానున్న డేస్లో సన్ రైజర్స్ పైన భారీ స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ ఉన్న నేపథ్యంలో పార్క్ హయత్ హోటల్లో ఉంటే సేఫా లేదంటే వేరే హోటల్ చూసుకోవాలనే దానిపైన కూడా మేనేజ్మెంట్ ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే హయత్ హోటల్లో మంటలన్నీ అదుపులోకి వచ్చి సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా వేరే హోటల్కి షిఫ్ట్ అయిపోయినట్టు తెలుస్తుంది. Thank you for watching.